శ్రీమన్మహాభారతము 425వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 17వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు ధర్మరాజుకు జరాసంధుని గురించి చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, బృహద్రథుడు అనేటటువంటి రాజు చండకౌశికుడు అనేటటువంటి మునితో, ఓ మహర్షి, సంతానము లేనటువంటి వాడికి కీర్తి ఉండదు, స్వర్గ సుఖము కూడా కలగదు కదా అని బాధపడుతూ అనగానే అప్పుడు చండకౌశికుడు ఆ రాజు మీద దయతో, రాజేంద్ర వరం వరయ సువ్రత, నీ విషయంలో నేను సంతోషించాను, ప్రసన్నుడనయ్యాను, నువ్వు వరాన్ని కోరుకో అని అనగానే బృహద్రథుడు భార్యలతో సహా ఆ మునికి నమస్కరించి సంతానము లేదు కదా అనేటటువంటి నిరాశతో కన్నీరు కారుస్తూ గొంతు బొంగురుపోయి ఆ మునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహర్షి, రాజ్యాన్ని వదిలేసి నేను తపోవనానికి బయలుదేరాను. దురదృష్టవంతుడనైనటువంటి నాకు ఇక వరమెందుకు? సంతానము లేనటువంటి నాకు రాజ్యమెందుకు అని అనగానే ఆ మహర్షి యొక్క మనస్సు ద్రవించిపోయింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ మామిడి చెట్టు నీడలోనే ఆ మహర్షి ధ్యానము చేస్తూ కూర్చున్నాడు. అట్లా కూర్చున్నటువంటి ముని ఒడిలో ఒక మామిడి పండు పడింది. అది గాలికి రాలి పడినటువంటి పండు కాదు, ఏ చిలుకనో కొరికినటువంటిది కూడా కాదు. అప్పుడు ఆ మహర్షి ఆ పండును తీసుకొని మనసా తత్ ప్రగృహ్య మునిశ్రేష్ఠ హృదయేన అభిమంత్ర్య చ, మనసా మంత్రించి పుత్ర సంతానాన్ని కలిగించేటటువంటి ఆ పండును బృహద్రథ మహారాజుకి ఇచ్చాడు. ఇస్తూ, రాజా, నువ్వు ధన్యుడవయ్యావు, ఇక వెనక్కి వెళ్ళు అని ఆ మహాముని రాజుతో అన్నాడు. రాజా, ఈ పండు వలన నీకు కుమారుడు పుడతాడు.
అడవులలో నువ్వు తపస్సు చేయాల్సినటువంటి అవసరము లేదు. ప్రజాః పాలయ ధర్మేణ ఏష ధర్మో మహీక్షితాం. ధర్మబద్ధముగా ప్రజలను పాలించు. రాజులకు ధర్మము ఆ ప్రజాపాలనమే ధర్మము. వివిధమైనటువంటి యాగాలను చెయ్యి. సోమరసముతో దేవేంద్రునికి తృప్తి కలిగించు. నీ కుమారునికి పట్టాభిషేకము చేసి ఆ తర్వాత వానప్రస్థానికి వెళ్ళు. రాజా, నీ కుమారునికి 8 వరాలనిస్తున్నాను నేనిప్పుడు. బ్రాహ్మణ భక్తి, యుద్ధములో ఓటమి లేకపోవటం, యుద్ధమునందు ఏనాడు కూడా ఆసక్తి నశించకపోవటం, అతిథులను ప్రేమగా చూడటం, దీనులను కాపాడటం, మహాబలం, లోకములో శాశ్వతమైనటువంటి కీర్తి, ప్రజలయందు అనురాగము, ఈ 8 వరాలనిస్తున్నాను అంటూ ఓ ధర్మజ, ఆ చండ కౌశికుడు బృహద్రథుని కుమారునికి 8 వరాలనిచ్చాడు. ఇక ఆ తర్వాత బృహద్రథుడు ఆ మునిపాదములకు నమస్కరించి తన గృహానికి వెళ్ళిపోయాడు. తగిన సమయాన్ని గుర్తించి ఆ రాజశ్రేష్ఠుడైనటువంటి బృహద్రథుడు ఆ ఒక్క పండును తన ఇద్దరు భార్యలకు ఇచ్చాడు. ఆ ఇద్దరు భార్యలు ఏం చేశారంటే దానిని రెండుగా కోసుకొని తిన్నారు. జరగవలసినది జరిగి తీరుతుంది కాబట్టి ఆ ముని సత్యవచనుడు కాబట్టి ఆ పండు తిన్నందువలన వారిద్దరూ గర్భవతులయ్యారు అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుకు జరాసంధ వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.